వెంకట్, ఘటనపై ప్రభుత్వం సీరియస్ గా ఉంది కదా, నెక్స్ట్ ఏం జరిగే ఛాన్స్ ఉంది?
ఎస్ రవంతి, ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి కూడా చెప్పినారు. ఎందుకంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవు, చూస్తూ అంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా ఇది ప్రభుత్వం పైన జరిగిన దాడిగా మాత్రం సమాజం చూస్తుంది. ప్రభుత్వం పైన దాడి జరిగిన అటాక్గా కూడా అన్ని వర్గాలు చూసే ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారికి మీ యొక్క అధికార వర్గాలకి రక్షణ లేదు అంటే రేపు ప్రభుత్వంలో అధికారులు పనిచేసే పరిస్థితి ఉండదు. అందుకనే ఆ కోణంలోనే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, మంత్రులంతా కూడా, ప్రభుత్వం అంతా కూడా చాలా సీరియస్గా వ్యవహరిస్తుంది. ఇందులో భాగంగా నిన్న మంత్రి శ్రీధర్బాబు ఈ ఘటన మీద రివ్యూ చేయడం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ నుంచి స్పందించడం, అదేవిధంగా మిగతా మంత్రులు, మిగతా పోలీసు ఉన్నతాధికారులు, డీజీపీ, నిన్న ఉద్యోగ సంఘాలు కూడా పెద్ద ఎత్తున వెళ్ళి డీజీపీకి వినతి పత్రం సమర్పించాయి. మేము సమాజంలో అంటే ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేసే వాతావరణం మాకు కావాలి, ఇలాంటి దాడులు, ఇలాంటి అటాక్ని చేస్తే మేము ఎలా పనిచేసేదని డీడీ డీజీపీని ఉద్యోగ సంఘాలు ఆశ్రయించినాయి. అదేవిధంగా ఈ ఘటనపై ముమ్మర దర్యాప్తు విచారణ చేపట్టాలని పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా ఆదేశించిన క్రమంలో ఐజీ సత్యనారాయణ నేతృత్వంలో దాదాపు ముగ్గురు డిఎస్పీలు, దాదాపు పదహారు మంది సీఏలు, ఇరవై ఒక్క మంది ఎస్ఏల నేతృత్వంలో ఈ ఘటనపై విచారణ కొనసాగుతుంది. దాదాపు చుట్టుపక్కల పది గ్రామాల్లో నిన్నటికి నిన్న యాభై ఐదు మందిని అరెస్టు అదుపులోకి తీసుకున్నారు. యాభై ఐదు మందిని విచారించి ఎందుకోసం జరిగింది, ఎవరు యాక్చువల్కు హియరింగ్ ఒక దగ్గర ఉంది, కలెక్టర్ని గ్రామంలోకి ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు, ఆ బోగబోని సురేష్ మాట్లాడుతున్న క్రమంలో ఎవరు డైరెక్ట్గా కలెక్టర్ని కలెక్టర్పై చేయి చేసుకునే ప్రయత్నం చేశారు, కలెక్టర్ అలా వెళ్ళిపోగానే మిగిలిన వాహనాలను, మిగిలిన వెహికల్స్ని ఎందుకు ధ్వంసం చేశారు, ఎవరు ధ్వంసం చేశారన్నది ఫుటేజ్ ఆధారంగా అధికారులు పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే మామూలు దాడిగా కాకుండా ప్రభుత్వంపై జరిగిన దాడిగా ఇది ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరిస్తుంది. సురేష్ని అదుపులోకి తీసుకున్న తర్వాత Suresh call data, Suresh WhatsApp chat, Suresh ఎన్ని ఫోన్లు వాడారు, ఆ వివరాలు సేకరించిన తర్వాత కేవలం పట్నం నరేందర్ రెడ్డితో మాత్రమే, అంటే ఇవాళ హియరింగ్ ఉంది, కలెక్టర్ వస్తున్నారు, ఏం చేయాలి, ఎప్పుడు అంటే అని కొంత గైడెన్స్ తీసుకున్నట్టుగా పోలీసుల ప్రాథమిక విచారణలో తేలుతోంది. దాదాపు నలభై రెండు సార్లు, దాదాపు యాభై ఐదు సార్లు, సారీ దాదాపు నలభై రెండు సార్లు పట్నం నరేంద్ర పట్నం నరేందర్ రెడ్డితో బోగమోని సురేష్ టచ్లో ఉన్నట్టుగా పోలీసులు ఒక విచారణకు ఇచ్చారు. దాదాపు వాట్సాప్ చాట్లు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. Minute to minute update Suresh Patnam Narender Reddy చేయడం, patnam narender reddy నేరుగా కేటీఆర్కు అప్డేట్ చేశారనే ఒక ఆరోపణ కూడా ఉంది. ఆ సమాచారం కూడా పోలీసుల వద్ద ఉంది. కాబట్టి ఈ ఫస్ట్ ఎపిసోడ్లో సురేష్ని అదుపులోకి తీసుకున్న తర్వాత, సురేష్ మామూలను తీసుకున్న తర్వాత ఈ ఉదయం పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసి ప్రస్తుతం పోలు పోలీసు విచారణలో పోలీసు విచారణలో నరేందర్ రెడ్డి ఉన్నారు. కాబట్టి patnam narender reddy పోలీసులకు ఇచ్చే వాంగ్మూలం ప్రకారం కేటీఆర్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కేటీఆర్ను కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా కూడా పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. మిగిలిన వర్గాలు కూడా దాన్ని ఎండార్స్ చేస్తున్నాయి. ఎందుకంటే దాదాపు యాభై నలభై రెండు సార్లు phone call list, WhatsApp chat Suresh versus Patnam Narender Reddy ఉంది. patnam narender reddy వర్సెస్ కేటీఆర్కి దాదాపు ఏడు సార్లు ఉందని పోలీసులు స్మెల్ చేస్తూ ఉన్నారు. అయితే వారి కాల్ డాటా కూడా బయటపెట్టే అవకాశం ఉంది. ఈ మధ్యాహ్నం దీని మీద కేటీఆర్ ఏం స్పందిస్తారు, అదేవిధంగా పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు కేటీఆర్ రోల్ మీద ఏం రియాక్ట్ అవుతారన్నది ఇంకా అధికారికంగా చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఏడు సార్లు ఇప్పుడు patnam narender reddy ఆ ఎపిసోడ్లోనే సరే ఒక రాజకీయ నేతకి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, ఈయన పోటీ చేసిన ఎమ్మెల్యే కావచ్చు, ఓడిపోయిన ఎమ్మెల్యే కావచ్చు, వారి దగ్గర సంబంధాలు ఉంటాయి. కానీ ఆ ఘటన ఘటనకు ముందు ఘటన తర్వాత ఏం జరిగిందన్న కోణంలో మాత్రమే పోలీసులు స్మెల్ చేస్తున్నారు. ఈ క్రమంలో కేటీఆర్ ఫోన్ కాల్ నుంచి, patnam narender reddy phone call నుంచి ఏడు ఫోన్ కాల్స్ ఉన్నాయి, కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ఘటన జరిగిన మరుక్షణమే కేటీఆర్ కేటీఆర్ ఎందుకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫోగా ట్వీట్ చేశారు? ఈ కోణంలో పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. పట్నం నరేందర్ రెడ్డిని విచారిస్తున్న క్రమంలో అతని వాంగ్మూలాన్ని వాంగ్మూలానుసారం కేటీఆర్ దగ్గరికి పోలీసులు వచ్చే అవకాశం ఉంది. కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నట్టు కూడా కొన్ని వర్గాలు భావిస్తున్నాయి. స్రవంతి.
రైట్. వికారాబాద్ జిల్లా లగచర్ల కేసులో పోలీసుల చర్యలు కొనసాగుతున్నాయి. లగచర్లలో కలెక్టర్ అధికారులపై దాడికి కుట్ర చేశారనే ఆరోపణలతో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు పోలీసులు. ఉదయం హైదరాబాద్ ఫిలిం నగర్లోని నివాసంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. patnam narender reddy అరెస్టును ఐజీ సత్యనారాయణ కన్ఫర్మ్ చేశారు. రెండు రోజుల క్రితం వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్, ప్రభుత్వ అధికారులపై దాడి జరిగింది. కేసులో మాజీ ఎమ్మెల్యే patnam narender reddy కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఘటనలో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న బీఆర్ఎస్ నేత భోగమోని సురేష్తో patnam narender reddy ముప్పై రెండు సార్లకు పైగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్లు పోలీసులు గుర్తించారు. లగచర్ల ఘటనలో మొత్తం యాభై ఏడు మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న రాత్రి పదహారు మందిని రిమాండ్కు తరలించారు. ఘటన జరిగిన టైంలో వీడియోల ఆధారంగా మరికొంతమందిని గుర్తించారు పోలీసులు. లగచర్లలో ఫోన్ కాల్ డేటా విశ్లేషిస్తున్నారు పోలీసులు. సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. సూత్రధారుల వ్యవహారంలో కీలక సమాచారం సేకరించినట్లు తెలుస్తోంది. గ్రామంలో పోలీస్ పికెటింగ్తో పాటు ఇంటర్నెట్ సేవలు బంద్ చేశారు. ఇవాళ కూడా అరెస్టులు కొనసాగుతున్నాయి.